ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం బీసీ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నదని బీసీ ఐక్యవేదిక నేత శంకరయ్య యాదవ్ పేర్కొన్నారు. బీసీలను రాజ్యాధికారానికి దూరం చేసే కుట్రలో భాగంగానే కొత్త చట్టాలను చంద్రబాబు ప్రభుత్వం తీసుకొస్తున్నదని ఆయన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇది పూర్తిగా కుట్రపూరితమని కూడా ఆయన ఆరోపించారు.
అందరికీ ఉద్యమ నమస్కారములు. నా పేరు జంగాల సింగరయ్య యాదవ్, బీసీ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ చైర్మన్. మిత్రులారా, ఈరోజు అధికార తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నటువంటి బీసీల అట్రాసిటీ యాక్టు, బీసీ రక్షణ చట్టం అనే పేరుతో బీసీలను సమాధి చేయటానికి, బీసీల భవిష్యత్తును అంధకారం చేయటానికి, బీసీలకు రాజ్యాధికారానికి దూరం చేయటానికి మరి ఈ చట్టం వస్తుంది. ఇది బీసీల రక్షణ చట్టం కాదు, బీసీల రాజ్యాధికార కాంక్షను భక్షించే చట్టంగా బీసీ సోదరులు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కుటిల నీతితో మరి బీసీలను రాజ్యాధికారానికి దూరం చేయాలనే దురుద్దేశంతో సమాజంలో సామరస్యంగా జీవిస్తున్నటువంటి బీసీలను సమాజం నుంచి దూరం చేసి సమాజంలోని మిగతా వర్గాలకు బీసీలను చూస్తే భయభ్రాంతులు కలిగే విధంగా భవిష్యత్తులో కొనసాగే విధంగా ఉండటానికి ఈ బీసీ రక్షణ చట్టం పేరుతో వస్తున్నటువంటి బీసీల భక్షణ చట్టం. బీసీలకు అసెంబ్లీలో 33% ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో రిజర్వేషన్ కల్పిస్తామని తీర్మానం చేసి చేతులు దులిపేసుకున్నటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీలకు రాజ్యాంగం కల్పించాలనే సంకల్పం మీకుంటే గౌరవ పార్లమెంట్లో చట్టం చేపించేవాళ్ళు. మరి అలా కాకుండా ఆ విషయాన్ని పక్కన పడివేశారు. మరి అదేవిధంగా బీసీలకు విద్యా ఉద్యోగాల్లో, ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో, స్థానిక సంస్థల్లో, నామినేటెడ్ పదవుల్లో, నామినేషన్ వర్క్స్లో యూనిఫామ్గా 34% సత్వరమే రిజర్వేషను ప్రకటించాలి. మరి అలా కాకుండా వీటన్నింటినీ డైవర్షన్ చేస్తూ బీసీలకు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడే సమాజంలో అభద్రతాభావం వచ్చింది, బీసీలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు, బీసీలను మేమే రక్షిస్తున్నామనే ఒక రాజకీయ చతురతలో భాగంగా, రాజకీయ దురుద్దేశంలో భాగంగా ఇవాళకి పేరు పెట్టిందేమో బీసీల రక్షణ చట్టం, కానీ అది ఆచరణలో మాత్రం బీసీలను సమాజం నుంచి దూరం చేసి వాళ్ళని ఐసోలేట్ చేసే పరిస్థితులు ఏర్పడతాయి. మిత్రులారా గమనించండి, ఇవాళ సమాజంలో కాపులు, దళితులు, బీసీలంతా ఐక్యమై పవర్ షేరింగ్ ద్వారా రాజ్యాధికారాన్ని పొందాలని మరి రాజ్యాధికార ఉద్యమం చేస్తుంటే ఆ రాజ్యాధికార ఉద్యమాన్ని నిర్వీర్యం చేయటానికి, ఆ రాజ్యాధికార ఉద్యమం మీద నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు ఆ ఉద్యమాన్ని భక్షించడానికే ఈ బీసీల రక్షణ చట్టం పేరుతో బీసీల భక్షణ చట్టం తీసుకొస్తున్నారు. దీని వలన బీసీలకు ఎటువంటి ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. కానీ బీసీలకు మాత్రం సమాజం నుండి అదేవిధంగా మిగతా వర్గాల నుండి కూడా మరి నష్టం వాటిల్లే పరిస్థితులు ఉన్నాయి. బీసీలు ఇవాళ కావాల్సింది బీసీలకు రాజ్యాధికారం కావాలి, సాధికారత కావాలి, సమన్యాయం కావాలి, సమధర్మం కావాలి. అవి చేయకుండా బీసీలను రాజ్యాధికారానికి దూరం చేసి, బీసీలను సమాజంలో మిగతా వర్గాలకు దూరం చేసి, ఐసోలేట్ చేసి బీసీలను రక్షిస్తామనే పేరుతో రక్షణ చట్టం పేరుతో భక్షణ చట్టం తీసుకొస్తున్నారు. ఈ చట్టాన్ని ఆదిలోనే, ఈ చట్టంలో ఉన్న దురుద్దేశాలని, దుర్మార్గాలని ఆదిలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావులు, ఉద్యోగులు, ఉద్యమకారులు, కవులు, కళాకారులంతా ఐక్యమై ఆదిలోనే ఈ చట్టాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. మరి అలా కాకుండా వాళ్ళు కనుక ఈ చట్టాన్ని తీసుకొస్తే సమాజం నుండి అదేవిధంగా బీసీలు వేరుపడే పరిస్థితి ఉంది, బీసీలను చూసి సమాజం భయపడే పరిస్థితి ఉంది. అదేవిధంగా బీసీల చిరకాల కోరికైనటువంటి రాజ్యాధికారం పొందకుండా ఆదిలోనే ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. చంద్రబాబు గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల నిజమైన ప్రేమ ఉంటే మీ రాజకీయ వారసుడిగా బీసీ వర్గాలకు చెందిన వ్యక్తిని ముఖ్యమంత్రి చేయండి. మాకు కావాల్సింది బీసీ రక్షణ చట్టం కాదు, రాజ్యాధికారం. మా జనాభా నిష్పత్తి ప్రకారం మరి మాకు విద్యా ఉద్యోగాల్లో, మరి నామినేటెడ్ పదవుల్లో, నామినేషన్ వర్క్స్లో 34% రిజర్వేషన్ చేసి మాకు న్యాయం చేయండి, కానీ మాకు అన్యాయం చేయొద్దని మరి వేడుకుంటూ ఈ రక్షణ చట్టం, బీసీలకు రక్షణ చట్టం.